మీనా అయితే ఇంటికి వచ్చిన ఆవిడతోని మీకు ముందే రోహిణి తెలుసు కదమ్మా అని చెప్పేసి అయితే ఎవరు లేని టైంలో చెప్ అడుగుతూ ఉందన్నమాట. తనైతే సడన్గా షాక్ అవుతుంది. చింటూ తినమ్మా అని చెప్పేసి ఆవిడ అంటూ ఉంటుండగా తినేలా అంటే ఏంటి ఇలా అడిగేసింది అని చెప్పేసి అయితే తనైతే కొంచెం షాక్లో అయితే ఉందన్నమాట. మీనా అడుగుతుంది, అవును మీరు రోహిణికి తెలిసినట్టే అనిపిస్తున్నారు అని అని అంటుందన్నమాట. ముందే తెలుసు అనిపిస్తుందని. అంతలోగా వాళ్ళందరూ కూడా నైట్కి అయితే అందరూ చక్కగా రెడీ అయ్యి దీపావళి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అందరూ సరదాగా. రవి అయితే దూరం నుంచి వచ్చి నేను ఆ ఫ్యామిలీకి దూరంగా ఉన్నాను, నన్ను దూరం పెట్టారైతే చాలా బాధపడుతున్నారు వాళ్ళందరినీ చూసి. వాడైతే వీళ్ళందరూ ప్రభావతి, రోహిణి వాళ్ళ సత్యం అయితే అందరూ కూడా కాకర పువ్వుతులు వెలిగించి చక్కగా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటే మనోజ్ అయితే ఆ బాబు ఎవడికి పుట్టాడో ఏంటి మనవడిలాగా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే రోహిణితో తన భార్యతో అంటున్నాడు. ఒరే పక్కకు లేగరా అని చెప్పేసి అయితే ప్రభావతి ఆ చింటూని అంటుందన్నమాట. ఆ చింటూ అయితే పక్కకు వెళ్ళేసరికి క్రాకర్స్ అవి తగిలి భయపడతాడు. అంతలోగా అక్కడ ఉన్న రోహిణి అయితే చింటూ అని చెప్పేసి అయితే దగ్గరికి వెళ్ళి తనని హత్తు హత్తుకుంటుందన్నమాట. చింటూ అని చెప్పేసి అయితే వాడికి ఏం తగలకుండా క్రాకర్స్ అవి తనని చూసిన మనోజు, ప్రభావతి వాళ్ళందరూ కూడా షాక్ అవుతున్నారు. ఏంటి ఇంత కేరింగ్ తీసుకుంటుంది ఆ చింటూ తన బాబులాగా అని చెప్పేసి అయితే అనుకుంటే, ఏంటమ్మా రోహిణి నువ్వు తనని ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు ఏమైంది అని చెప్పేసి అయితే బాలు అడుగుతున్నాడు. If you like this video please like, share, subscribe friends.